SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ eicher 333 tractor అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి ఒక ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందు ఆ వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే 2020 డిసెంబర్ మంత్. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 3,10,000 అయితే చెప్తున్నారు ఓనరు. మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉంటుంది. HP వచ్చేసి 38 HP అయితే ట్రాక్టర్ అయితే రన్ అవుతుంది. రీడింగ్ వచ్చేసి 2500 గంటలు అయితే వర్క్ అయితే చేసింది. ఎటువంటి చిన్న రిపేర్ అయితే లేదు. అలాగే టైర్లు సీల్ టైర్లు అనమాట. బ్యాక్ ఫ్రంట్ ఇంజన్ కండిషన్ బాగుందని ఓనర్ అయితే చెప్తున్నాడు. లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ కామారెడ్డిలో అమ్మకానికి అయితే సిద్ధంగా అయితే ఉంది. మీరు కనుక లొకేషన్ ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్కి ఎటువంటి రిపేర్ అయితే లేదని చెప్తున్నాడు. ప్రైస్ కూడా కొంచెం బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. అలాగే మీ దగ్గర ఎటువంటి వెహికల్ ఉన్నా మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఫోటోలు అలాగే డీటెయిల్స్ అయితే సెండ్ చేయండి. ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా అయితే మేము పెట్టడం అయితే జరుగుతుంది. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, టైటిల్లో కాదు. డిస్క్రిప్షన్లో ఇస్తే ఓనర్కి కాల్స్ అయితే ఎక్కువ వస్తున్నాయి అన్నమాట, టైంపాస్ కాల్స్. ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే ఓనర్కి కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి.